Hi to all, this is Telangana Swathi. నేను మీషోలో ఆర్డర్ అయితే పెట్టానండి. సో ఆర్డర్ ఏంటో మీ ముందే విప్పి చూపిస్తాను చూడండి. సో ఆర్డర్ చూసిన తర్వాత అబ్బా అనేది అనాలి ఖచ్చితంగా. సో అంత బాగుందన్నమాట. సో నేనైతే మీషోలో ఫ్లవర్ వాస్ అయితే ఆర్డర్ పెట్టానండి. అది ఈరోజు అయితే వచ్చిందనమాట. సో మా టీవీ పైన సెల్ఫ్లలో ఖాళీగా ఉన్నాయి, కొన్ని కొన్ని నింపాలి, చూడడానికి బాగుండాలి అని చెప్పేసి ఇది తీసుకున్నానండి. చాలా అంటే చాలా నచ్చింది. మల్టీ కలర్ ఫ్లవర్స్ అలాగే లీవ్స్ కూడా బాగున్నాయి అన్నమాట. మాకు అందరికీ బాగా నచ్చింది. ఒక రేట్ కూడా చాలా అంటే చాలా తక్కువ కాస్ట్ పడింది. సో దీని రేట్ వచ్చేసి వన్ థర్టీ రూపీస్ మాత్రమే. సో ఇలా మల్టీ కలర్ అలాగే పాట్ ఇంకా వైట్ కలర్లో వచ్చిందనమాట. చూడ్డానికి అయితే సూపర్ అంటే సూపర్గా ఉంది కదా. అలాగే నేను టీవీ పైన అయితే ఇలా సెట్ చేశాను అన్నమాట. బాగుందా? అయితే కామెంట్లో ఏదో ఒకటి చెప్పండి. సో మీకు కూడా ఫ్లవర్ వాస్ కావాలి అంటే మీషోలో సెర్చ్ చేయండి, తప్పకుండా దొరుకుతుంది. సో ఫ్లవర్స్ నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. Bye, thank you.